నీ బూట్లు తుడుస్తూ నీ మంత్రి పదవిని కొనసాగించాలనుకుంటున్నా.
ప్రముఖ నటుడు నాగార్జున ఇటీవలే హైదరాబాద్లో జరుగుతున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ విజన్ డాక్యుమెంట్ను తాను చదివానని, అది చాలా అద్భుతంగా ఉంది అని ప్రశంసించారు. తెలంగాణలో ఒక పెద్ద ఫిలిం హబ్ను తయారు చేయాలనే చర్చలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. ఈ ప్రయత్నంలో భాగంగానే అన్నపూర్ణ స్టూడియోస్ని కూడా రాబోయే ఫ్యూచర్ సిటీకి తీసుకురావడానికి కృషి చేస్తామని నటుడు నాగార్జున ప్రకటించారు. ఇక రాష్ట్రంలో సినిమా పరిశ్రమ అభివృద్ధికి తాము పూర్తిగా సహకారం అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ హబ్ ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని నాగార్జున అభిప్రాయపడ్డారు.
నేను చదివాను కూడా, చాలా చాలా అద్భుతంగా ఉంది. The vision ముందుకు తీసుకెళ్లాలని సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు. అండ్ ఇది ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఫిలిం హబ్ తయారు చేయాలని ఒక ఐడియా ఉంది. అండ్ దాంతో ఫిలిం ఇండస్ట్రీతో కూడా చర్చిస్తున్నారు దాన్ని ఎలా తయారు చేయాలని. అండ్ ఒక international film hub, just not Indian film hub. And ఈ మాట వింటుంటే చాలా సంతోషంగా ఉందండి.
అజయ్ దేవగన్ లాంటి వాళ్ళు ఫిలిం ఇక్కడ మరొక ఫిలిం సిటీ నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. వాటికి సంబంధించి ఏం చెప్తారు నాగార్జున?
చాలా సంతోషం అండి. అందరూ వస్తే, అందరూ కలిసి పనిచేస్తే చాలా చాలా ఇంటర్నేషనల్ వాళ్ళకున్న కాంటాక్ట్స్తో మనకున్న కాంటాక్ట్స్తో అందరూ కలిసి చేయొచ్చు ఆల్రెడీ. అండ్ అన్నపూర్ణ కూడా మేము ఆల్రెడీ 50 ఇయర్స్ నుంచి తెలంగాణలో we have been here for 50 years. అది దాన్ని కూడా తీసుకొస్తాం ఇక్కడికి. చాలా.